నమస్కారం, నా పేరు వీరస్వామి. మాది వచ్చేసి బిజినేముల. ఇక్కడ పొలం గుత్తకు తీసుకున్నాను నేను. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉల్లిగడ్డలు వేసుకుంటూ వస్తున్నాం మేము. కాకపోతే ఏంటంటే నీళ్లు పెట్టి వేస్తే ఉల్లి విత్తనాలు స దుబ్బుకపోవడం, నీళ్ళ ప్రెజర్కు అన్నీ కుప్ప కావడం అట్లా జరిగేది. ఈ రేణు పైపు వేసుకోవడం వలన ఈ రైన్ పైపు ఏడేసిన విత్తనం ఆడ అట్లనే ఫ్రెష్గా బాగా మొలుస్తుంది అన్నమాట. ఓన్లీ ఇది బాగా మొలసనీకి కానీ పైరకు అనుగుణంగా బాగా పనిచేస్తుంది. అట్లనే మనకు పీవీసీ పైపులకు బొర్రలు పెట్టి అది ఖర్చు, అది దోగి భూమిలో వేసుకోవాలా అనుకోకుండా ఈ లింకు పైపులకే ఓళ్ళు పెట్టి ఆ లింకు పైపులతో ద్వారానే దీనిలో రైన్ పైపు దానికి సెట్ చేసి వాడుకుంటున్నాం. బాగుంది. మళ్ళా మనం ఈ రైన్ పైపు వద్దులే నీళ్లు పారించుకోవాలా అనుకున్నా కానీ ఆ కుళాయిలు ట్యాబులు బంద్ చేసుకుంటే మళ్ళీ నీళ్లు వారుతాయి అదే పైప్ లైన్కే. మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది పైప్ లైన్ అయితే. పీయూసీ పైపులు అయితే ఎండకు పగిలిపోతాయి, ఇబ్బంది అవుతుంది. ఇది ఎండకు కాలినా ఏం కాదు, మళ్ళా మనం నీళ్లు పారాలనుకున్నా కానీ రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. రైన్ పైపు అయితే బాగానే పనిచేసింది, మాకు బాగుంది. నేను గత ఐదు ఆరు సంవత్సరాలు వేసినాము. ఈ నీళ్లు పారదడికి రైన్ పైపుకు తేడా బాగుంది. ఉల్లిగడ్డకు బాగుంటుంది రైన్ పైపులు. ఈ సంవత్సరం కొత్తగా వేసిన రైన్ పైపు. గత మూడు నాలుగు ఐదేళ్ళ సంవత్సరాలు నీళ్లు పారించి వేస్తుంటిమి. అప్పటికిప్పటికి తేడా నాకు చాలా బాగా కనపడింది. నీళ్లు పెట్టాలంటే ఒక మనిషి ట్యాబులు తిప్పి అన్నీ సెట్ చేసి మనం వేరే పని చూసుకోవచ్చు. ఎకరా పారాల ఒట్టి పొలం అయితే బాగా ఒక రోజుల్లో అయితే బాగా నానుతుంది ఒట్టి పొలం అయితే. మామూలుగా ఇట్లా వర్షం పడి అడకన తేమ ఉంది కదా, ఒక గంటకు స్ప్రెడ్ అయిపోతుంది అంతే. ఒకటే గంటకే స్ప్రెడ్ అయిపోతుంది చాలు. ఒక గంట సేపు ఇడిచి బంద్ చేస్తే చాలు, మస్తు అవుతుంది. ఇప్పుడు మనకు మెయిన్ పైప్ లైన్ లేదు కనుక ఈ చేనికి మెయిన్ పైప్ లైన్ లేనందువలన లింక్ పైపులు ఉన్నాయి నా కాడ. లింక్ పైపులకే ఈ రైన్ పైపులు ఓన్లేసి సెట్ చేసుకొని పారించుకోవడం జరుగుతుంది. ఇంకా మెయిన్ పైపు లైను అది అంటే మన ఖర్చు ఎక్కువ వస్తుంది. మనం పారించుకునే పైపులకే లింకు పైపులకు బుర్రలు పెట్టి దానిలోకే కుళాయిలు ట్యాబులు పెట్టి మనం సెట్ చేసుకొని తక్కువ ఖర్చుతోటి పారించుకుంటున్నాం. అట్లా చేసుకుంటే బాగుంటుంది. ఏమంటే కొంతమంది తెలియదు కనుక మనం ఆ పైపులే కొనుక్క రావాలా, అవే బూడ్సాలా, ఖర్చు ఎక్కువ వస్తుంది వద్దులేబ్బా అని అనుకుంటారు. అట్లా కాకుండా ఈ లింకు పైపులకు కానీ ఓళ్ళు వేసుకొని మళ్ళీ అదే పైపు లైనే మళ్ళీ పారించుకోవాలనుకుంటే ట్యాబ్లల్లా కుళాయిలు బంద్ చేస్తే నీళ్ళు వారుతాయి. లేదు లేదు మనకు రైన్ పైప్ పారాలనుకుంటే అక్కడ డిబ్బి మూత వేసి కుళాయిలు ఆన్ చేస్తే రైన్ పైప్ పారుతుంది. రెండు విధాలు ఉపయోగపడుతుంది, బాగుంటుంది. దీనికి గనేట్లో నీళ్ళు ఉన్నాయి, గనేటికి మోటార్ ఉంది, గనేట్ నీళ్ళు పారిస్తున్నాం. ఇక్కడ బోరు లేదు, బావి లేదు, గనేట్లో నీళ్ళు ఉన్నాయి. గుంత, ఆ గనేటి గుంత నీళ్ళకు కరెంట్ మోటార్ ఉంది. సేను నేను గుత్తకు తీసుకునే సేనుకి కరెంట్ కనెక్షన్ ఉంది. అది తీసుకొని పా ఇట్లా లైన్ వేసుకొని ఇట్లా పారించుకుంటున్నాం.
నాలుగు అడుగులు.
పైపుకు పైపుకు మధ్య నాలుగు అడుగులు, నాలుగు అడుగులు పెట్టుకుంటే బాగా స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది, బాగా కలుసుకుంటుంది భూమి.
చాలా మంది పదహారు అడుగులు అట్ట పెట్టుకుంటున్నారు ఇక్కడ పైపుకు పైపు.
అట్లా పెట్టుకున్నారు కానీ కష్టం. పైర పెరిగే కొద్దీ, పైర ముదురు పైర అయ్యే కొద్దీ కొంచెం తక్కువ స్ప్రెడ్ అవుతుంది. అది ఆకులు చెట్లు అడ్డమవుతాయి నీళ్ళకు, ప్రెజర్కు పోకుండా. ఇక చిన్నప్పుడు అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇది బొందె పెరిగే కొద్దీ దాపయి బాగా ఉండదు. నాలుగు అడుగులకు ఉంటే బాగుంటుంది.
అంటే బాగుంది.
నాలుగు అడుగులకైతే బాగుంటుంది, చేను బాగా కలియగలుస్తుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఆడ చెంకే పడితే ఆడ ఇబ్బంది అవుతుంది, ఆడ పైర ఎండిపోతుంది. ఇటు గుంట్లు తోలాం కదా, ఈ గుంట్లు ఒక గుంటి తప్పించి ఒక గుంటికి వేయాలి మామూలుగా అయితే.
ఆ,
ఇది ఏదంటే కొంచెం ఇది కొత్త సాగు కాబట్టి అర్థం కాక పిల్లోడు నేను లేకంటే అవి బీచ్ రోజు వాళ్ళ ఆలోచన ప్రకారంగా వేసుకుంటూ పోయినారు. నేను ఉంటే ఇట్లా ఈ కట్ట మీద వేపిస్తుంటే ఇట ఈ కట్ట ఇడిపించి మళ్ళీ అది ఆ కట్ట మీద వేపిస్తుంటే కరెక్ట్గా సెట్ అవుతుండే.
అవును. ఆ.
వ్యవసాయం చేసే వ్యక్తికి పైనుంచి వచ్చి చేసే వ్యక్తికి కొంచెం ఆలోచన వేరే ఉంటుంది.
ఈ రైన్ పైపులు రైతులకు బిగించుకునే అవకాశం ఉంటుంది. ఈజీనా ఇబ్బంది?
బిగించుకోవచ్చు, రైతులైనా బిగించుకోవచ్చు, కాకపోతే ఒకసారి చూడాలా. ఈజీ సింపుల్గానే. కాకపోతే ఏమంటే తెలియదు కాబట్టి ఎట్లా సెట్ చేసుకోవాలా, ఎట్లా వాచర్లు ఏంది, దానికి బొర్ర ఓళ్ళు ఏంది అనేది తెలియదు కాబట్టి కొంచెం ఇబ్బందే. తెలిస్తే సులభమైన పని ఇది. ఒకసారి చూపిస్తే రైతుకు సింపుల్గా ఇది ఒకసారి చూపించాలా రైతుకు, ఒకసారి చూపిస్తే సింపుల్గానే ఇది. ఇది మామూలుగా ఈ రైన్ పైపు వేసడం కారణం ఏంది, కొంచెం ఎగుడు దిగుడు ఉన్న పొలానికి అని బాగుంటుంది, నీళ్లు సదరంగా పారని పొలానికి బాగుంటుంది. ఇంకొకటి మనం ఈ రైన్ పైపు వదిలిపెట్టి అక్కడ చేనులో వేరే పని చేసుకోవచ్చు, నీళ్ళు మనిషి ఉండి పెట్టుకుంటూ ఉండాల్సిన అవసరం లే. దీనికి ఒక కూలి మనిషి ఒక నాడల్లా పడుతుంది ఈ నీళ్లు పారేయాలంటే. ఇది మామూలుగా అంటే ఒక గంట గంటన్నరలో అయిపోతుంది నీళ్ళు పారేది. మనకు బెనిఫిటే కదా, మళ్ళీ వేరే చేనుకు పెట్టుకోవచ్చు మనం ఇది అయిపోతేనే.
అదే నీళ్ళు వారేదైతే ఒకరోజు పొద్దుమూకులైనా ఇది అయిపోదు. ఒకసారి ఒట్టి తడి అయితే ఇంకా మిగులుతుంది భూమి, మళ్ళీ మళ్ళీ రోజు కానీ వారియాల. ఇది అటలే గంట గంటన్నర కల్లా స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం శనల్లా. సగం వాళ్ళు ఒకసారి ఇడుస్తాం, సగం వాళ్ళు ఒకసారి ఇడుస్తాం, మొత్తం నానిపోతుంది షెడ్డల్లా శనల్లా. ఆయన ఎకరా కాడికి గంట గంటన్నర రెండు గంటలకు అయిపోతుంది. మనం వేరే చేను వాడుకోవచ్చు. అట్లా ఆదా ఉంటుంది. ఇట్లా మొలక శాతం బాగా మొలచనికే బాగుంటుంది. అన్ని విధాలుగా రెయిన్ పైపు బాగా పనిచేస్తుంది. నాకైతే ఒక కూలి మంచి మిలిగిని నాకు ఆదానే. ఒక కూలి మంచి ఒక మనిషి అనాహుతు ఇబ్బంది పడకుండా దీంట్లో పెట్టాల నీళ్ళు. ఈ పొలం కొంచెం ఎగుడు దిగుడు ఉంది కాబట్టి పొలం సదరంగా ఉంటే ఏమి ఇబ్బంది ఏం లే, పారానికైనా బాగుంటుంది లేదనుకో. ఈ పొలం కొంచెం ఎగుడు దిగుడు ఉండడం వలన ఈ డ్రిప్ వేసడం వలన మాకు సరిపోయింది, బాగుంది. ఎకరాకు వచ్చేసి రెయిన్ పైపుల విషయంలో అయితే ఇప్పుడు నాకు మెయిన్ పైప్ లైన్ లేదు కాబట్టి తక్కువ వచ్చింది. అంతా వచ్చేసి ఓ పదివేలలో అయిపోయింది. రెయిన్ పైప్ చుట్టాలు అయితేనే కుళాయిలు అయితేనే వాళ్ళు అన్నీ పదివేలలో అయిపోయింది, కంప్లీట్ అయింది.